నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. దొండకాయ పచ్చి కొబ్బరి. దొండకాయని రకరకాలుగా చేస్తాం కదా, అలాగే దొండకాయ పచ్చి కొబ్బరి ఈజీ, టేస్టీ, హెల్దీ డిష్ అన్నమాట. ఎలా చేయాలో ముందుగా ఒక పావు కిలో దొండకాయలని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకుని, సరిపడా పచ్చిమిరపకాయలు, కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, తాలింపు. పావు కిలో దొండకాయలకి ఒక పెద్ద సైజ్ ఉల్లి తరుగు అన్నీ సిద్ధం చేసుకుని, ఒక హాఫ్ చెక్క కొబ్బరి తురుము కూడా, పచ్చి కొబ్బరి తురుము కూడా సిద్ధం చేసుకోవాలి. కడాయిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని వేడయిన తర్వాత జీలకర్ర, తాలింపు మొత్తం వేసుకోవాలి. మీకు ఇదే కూరని ఉల్లి వెల్లుల్లి తినలేని టైంలో ఉల్లి వెల్లుల్లి స్కిప్ చేసుకోవచ్చండి, లేకుండా కూడా చేసుకోవచ్చు. బాగా వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసుకుని, ఉల్లి వేగుతుంది కదా, ఈ దొండకాయ ముక్కలకి మొత్తం కూర మొత్తానికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మెత్తగా ఇలా పిసికినట్టు చేసుకుంటే దొండకాయ త్వరగా మగ్గుతుంది, మెత్తగా ఉడుకుతుంది కూడా. లేకపోతే దొండకాయ మగ్గటం ఉడకటం కూడా కాస్త లేట్ అవుతుంది కదండి, అదనమాట. ఇది పచ్చి కొబ్బరి. ఇవి పొటాటో చిప్స్ అండి. పొటాటో బంగాళదుంపని మెత్తగా తొక్క చెక్కేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఉడికించుకున్న వడియాల పిండి అనమాట. ఈ వడియాలు ఎలా చేయాలో ఛానల్లో ఉంది చూడండి, లింక్ కిందన కామెంట్ బాక్స్లో ఇస్తాను. ముందుగా ఈ వేగిపోయిన వాటిని ఉప్పు వేసి మిక్స్ కలుపుకున్నవి వేసేసుకోవాలి. దొండకాయ ముక్కలు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు అలా మగ్గించుకోవాలి. ఇలా మగ్గటం వల్ల దొండకాయ మొత్తం టేస్టీగా ఉడుకుతుందన్నమాట. పైనుంచి ఎక్కువ వాటర్ యాడ్ చేసే కన్నా ఏ కూరగాయ కన్నా దాంట్లో ఉన్న నీరుతో అది ఉడికితే రుచి పెరుగుతుంది. అందుకే తాలింపు వేయగానే కూరని సిమ్లో పెట్టుకుని చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అంతేనండి, దొండకాయ మగ్గిన వెంటనే పచ్చి కొబ్బరి కూడా వేసేసుకుని ఒక్క హాఫ్ మినిట్ లేకపోతే 1 మినిట్ అలా కలిపేసి దించేసుకోవటమేనండి. చాలా హెల్దీ డిష్ దొండకాయ పచ్చి కొబ్బరి, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం వంట రాని వాళ్ళైనా ఈజీగా చేసేసుకోవచ్చు.